హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఎండతో పని లేకుండా, ఎండలోకి వెళ్ళే పని లేకుండా రేషన్ బియ్యంతో పువ్వులు లాంటి కరకరలాడే వడియాలు ఎలా పెట్టుకోవాలో వీడియోలో చూడండి. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు, ఎక్కువ కష్టపడక్కర్లొద్దు. ఈ వడియాలని మనకి లంచ్ బాక్స్లోకి స్నాక్లో కూడా పెట్టుకోవచ్చు పిల్లలకి. అలాగే ఈవినింగ్ స్నాక్లో కూడా తినొచ్చు మాట. వీటిని అంత టేస్టీగా ఉంటాయి కరకరలాడుతూ. మనకి దీనికోసం మనకి ఎక్కువ ఖర్చు కూడా ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యంతో మనకి ఈ వడియాలు చాలా వడియాలు వచ్చేస్తాయి. చాలా సింపుల్ అండి, ఎవరైనా కూడా పెట్టేసుకోవచ్చు. మనం ఎండలోకి వెళ్ళి పెట్టే పని ఉండదు, మనం ఇంట్లోనే ప్యాన్ కిందే పెట్టేసుకోవచ్చు అన్నమాట. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి మన వీడియోకి మీ సపోర్ట్ని అందివ్వండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో పువ్వుల్లాగా. అలాగే టేస్ట్ కూడా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ట్రై చేసి మా కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా వచ్చినాయి అనేది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు ఒక గిన్నెని తీసుకుని ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. అంటే కొత్త బియ్యం, దోశ బియ్యం వాడుకుంటారు కదా, అవన్నీ వేసుకోవచ్చు. అలాగే ఆ గ్లాస్ తోటే ఒక పావు గ్లాస్ వరకు పెద్ద సగ్గు బియ్యం ఉంటాయి, దాన్ని వేసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఏడెనిమిది గంటలు నానాలి. నైట్ నానబెట్టుకుంటే మనకు మార్నింగ్ వడియాలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ వాటర్ తీసేసి కొంచెం వాటర్ పోసేసుకుని వాటర్ లేకుండా ఒక మిక్సీ జార్ తీసేసుకుని ముందు బియ్యం సగ్గుబియ్యం వేసేసుకోవాలి. వాటర్ ఒకసారి పోయకుండా ఒక గ్లాస్ వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా మెత్తని పేస్ట్ లాగా చూడండి, మరీ లూజ్గాను కాకుండా మరీ టైట్గాను కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా వాటర్ ఉంది కదా, ఆ మిక్సీ జార్లో ఒకసారి తొలిపేసుకుని పోసుకోవాలి. మనకు మొత్తానికి ఒక గ్లాస్ వాటర్ పట్టింది పిండి కలుపుకోవడానికి. ఇప్పుడు ఆ మిక్సీ జార్ ఒకసారి నీళ్ళు పెట్టి తొలిపేసుకుని ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క గ్రైండ్ చేసుకోవాలి కచ్చబిచ్చ, మెత్తని పేస్ట్లో కాకుండా. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక పాత్ర పెట్టేసుకుని ఒక ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం రైస్ ఏ గిన్నెతో ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ మరిగించుకుని ఒక అర స్పూను కానీ ఒక టీ స్పూన్కి తక్కువ కానీ సాల్ట్ వేసుకుని ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. పిండి వేసిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకుని తిప్పు కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఈ విధంగా చిక్కబడింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే పడుతుంది మనకు ఉడకడానికి. పిండి ఉడికితేనే మనకి గుల్లగా వస్తాయన్నమాట. పిండి బాగా ఉడికిపోవాలి, ఉండలు లేకుండా. చూడండి ఈ విధంగా గట్టితోటి గట్టిగా బాగా కలిపేసుకోవాలి. ఇలా స్మాష్ స్మాష్ చేస్తున్నట్టు కలుపుకోవాలన్నమాట. తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందాము.
చూడండి, ఇలా టైట్గా అవి వరకు ఉడికించుకోవాలి మంటను సిమ్లోనే పెట్టుకుని. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా అవసరం లేదు, మనకు చల్లారేసరికి గట్టి పడిపోతుంది. చూడండి, పది పదిహేను నిమిషాల తర్వాత కొంచెం మనకు గట్టిపడుతుంది, అలాగే చల్లారుతుంది కూడా. మనం ఇంట్లో పెట్టేసుకుంటున్నాం, కవర్ మీద పెడుతున్నాం కాబట్టి చల్లారిపోయిన తర్వాత పెట్టుకోవాలి. ఇది ఒక కవర్లో పాల కవర్ ఉంటే కనుక పాల కవర్లోకి వేసేసుకుని ఒక కవరు మనం ప్యాన్ కింద వేసేసుకుని చూడండి ఈ విధంగా చిన్న చిన్నగా వడియాలా పెట్టేసుకోవాలి. కవర్తో అయితే మనకి ఫాస్ట్గా అయిపోతుంది, చేతితోటైనా కూడా పెట్టుకోవచ్చు. మనకి కవర్తో అయితే అన్నీ ఒకే సమానంగా వస్తాయి. చేతితో కూడా పెట్టి చూపిస్తాను ఎలా పెట్టుకోవాలనేది. కవర్ మీద పెడుతున్నాం కాబట్టి ఇంట్లోనే మనం ప్యాన్ కింద పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఎండలో పెట్టుకోవాలంటే కనుక మీరు ఒక కాటన్ క్లాత్ తడిపేసేసి గట్టిగా పిండేసి ఎండలో పెట్టుకోవచ్చు. ఎండ వచ్చి వీలుంటే కనుక ఎండలో పెట్టుకోవచ్చు, త్వరగా ఆరిపోతాయి ఎండలో పెట్టుకుంటే. లేదా ఇలా పెట్టేసుకుని ఒక డేకి మొత్తం ప్యాన్ వేసేసి ఉంచేస్తే కనుక ఒక రోజంతా మనకి కొంచెం గట్టిపడిపోతాయి. గట్టిపడినాయి అంటే కనుక మనం తీసేసుకుని ఎండలో పెట్టుకోవచ్చు, పల్లెంలో పెట్టేసుకుని. చూడండి, చేతితో అయితే ఈ విధంగా వస్తాయి, కొంచెం పెద్ద సైజు వస్తాయి చేతితో అయితే కనుక. చిన్నగా అయితేనే మనకి త్వరగా ఆరిపోతాయి అన్నమాట. చూడండి, ఒక రోజు తర్వాత ఊడొచ్చేస్తాయి, ఇంకా పచ్చి ఉంటుంది, లోపల పచ్చి ఉంటుంది. ఇవన్నీ తీసేసుకుని ఒక పళ్ళెంలోకి వేసేసుకుని మనం బాల్కనీలోకి ఎండ వస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టేసుకోవచ్చు. అపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా అయినా ఒడియాలు పెట్టేసుకోవచ్చు, ఎండ రావట్లేదని మానక్కర్లేదు, ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు అన్నమాట హాయిగా. చూడండి, చక్కగా ఎండిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని వేయించి చూద్దాము. వీటికి నూనె కూడా మొత్తం డీప్ ఫ్రై లాగా ఎక్కువ ఆయిల్ కూడా వేసేయక్కర్లేదు, తక్కువ ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. మనకి పువ్వుల్లాగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో తక్కువ ఆయిల్తో కూడా. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది, ప్లీజ్ మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.